Narasaraopet NGO కాలనీలో బుధవారం వినాయకుడి మండపం వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కాలనీ వాసులందరూ కలిసి గత 12 సంవత్సరాలుగా వినాయకుడికి పూజలు చేస్తున్నట్లు తెలిపారు. narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తుల ఆకాంక్షల మేరకు ప్రతి సంవత్సరం వినాయక పండుగను ఘనంగా జరుపుకోవాలని అతిథులు కోరారు.
విఘ్నేశ్వరుడికి అందరూ పూజ చేసుకుని ఇక్కడ ఎన్జిఓ కాలనీలో 12 వసంతాలైంది. ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుగుతుంది. అందుకు దేవుడు ఎప్పుడు మమ్మల్ని అందరినీ, మనల్ని, మిమ్మల్ని, మనల్ని అందరినీ జాగ్రత్త కాపాడినందుకు ఆ దేవుడికి వేల వేల నమస్కారాలు. ఈ 12వ సంవత్సరం కూడా మన నల్లపాటి రాము గారు, మన ఎమ్మెల్యే గారు, మన జిల్లా అధ్యక్షుడు శ్రీధర్ గారు అందరూ వస్తున్నారు. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు. ఇక్కడ మన కాలనీలో పెద్దలందరూ కలిసి ఏకంగా ఈ 12వ సంవత్సరం దిగ్విజయం చేసుకున్నందుకు అందరికీ అభినందనలు. అలాగే దేవుడు మన కృప ఎందు ఎప్పుడూ ఇట్లా ఉంటాడని, మనం దేవుని ఎందుకు కృపతో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఇందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వినాయక చవితి సందర్భంగా మేమందరము ఎన్జిఓ కాలనీ పెద్దలు ఒక 12 సంవత్సరాలు పెట్టి వినాయక చవితిని ఏటా మనం బొమ్మలు పెట్టి బాగా ఘనంగా ఈ ప్రోగ్రాం చేసుకుంటా ఉన్నాము.